మాధవీలత ఈ రోజు మంగళవారం రోజు బంజారా హిల్స్ లో ఏదైతే అమ్మోర తల్లి గుడి పూలగొట్టినరో ఆడ బోనాలు ఉండే బస్తి వాళ్ళు అందరూ పిలిచి చాలా సంతోషమైంది నా అదృష్టం అనుకునే ఈ రోజు బోనం ఎత్తాడు కానీ బోనం ఎత్తేనే వీళ్ళు ఇంటిలోనే నేను అర్ధరాత్రి రెండు గంటల నుంచి పోలీసులు పంపించాడు ఎందుకయా అంటే లాండ్ ఆర్డర్ అంట లాండ్ ఆర్డర్ అంటే అర్థమైందయా ఏమన్నా కొడుతున్నా మా కాంగ్రెస్ వాళ్ళు కదా బీజేపీ పార్టీ ఆఫీస్ మీద రాళ్ళు వేసి కొట్టినట్టు మేమైనా రాళ్ళు ఎత్తి కొడుతున్నామా కర్రల్తో కొడుతున్నామా ధర్మంగా శాంతియుతంగా కూర్చొని నీళ్ళల్లో తడుచుకుంటే వచ్చుకుంటూ ధర్నాలు చేసినాం మేము ఈ రోజు బోనమెత్తతో మా దీనికి కూడా హౌస్ అరెస్టేషన్ అవసరం కనిపించిద్దా మీకు పేపర్ లేదు పత్రం లేదు ఏం లేదు క్లారిటీ లేదు ఎందుకు చేస్తున్నారో తెలియదు ఏళ్లకెం ఆర్డర్లు వచ్చినాయో తెలియదు అంటే వీళ్ళెబ్బరికి కానీ ఏదో ఇంతమంది అయితే వచ్చి కూర్చొని కనీసం నన్ను హాస్పిటల్ కూడా ఓనిస్తలేరు పార్టీ ఆఫీస్ లో మీటింగ్ ఉందంటే మీటింగ్ కూడా ఓనిస్తలేరు మీరు బోనమెత్తనిస్తలేరు ఎన్నిక ఎంతకాలం న్యాయం ధర్మం నాస్తారయ్యా మీరు ఎంతకాలం న్యాయం ధర్మం నాపుస్తారు పదమూడు ఎకరాల భూమి ల్యాండ్ మాఫియా ఇది చేసుకోండి సర్కార్ మీది రేవంత్ రెడ్డి గారు సర్కార్ మీది సార్ అమ్మేసుకోండి సార్ ఎవరు అడిగింద్రు మిమ్మల్ని గజాల అమ్మోరు కూడా అడ్డం వచ్చింది అయ్యా మీకు అంత సరిపోయన అమ్ముకుంటే సరిపోతే లేదన్న ఆయన అంత అమ్ముకుంటే చెప్పుదండ్రి నాకు అర్థం కాక భోనం ఎక్కడ మాపిస్తావా అంత చిన్నగా ఆలోచించగలవా అయ్యా ముఖ్యమంత్రి ఒక ఒక స్త్రీని మంగళవారం పూటపై బోనమెత్త కూడా ఆపిస్తావా ఇంత మందిని పంపించి ఇదే అని గొప్పతనం ఇంత గొప్పగా ఆలోచించండి నువ్వు అయ్యా ఆనంద్ గారు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎంత ఉందా ఉంది నా ఆలోచన నన్ను బోనమెత్త ఆపించి లా అండ్ ఆర్డర్ అనుకుంటున్నావా ఏ రాడు వచ్చినా వచ్చిన కర్ర పట్టుకొని వచ్చినానా లా అండ్ ఆర్డర్ కోసం చెప్తారు నాకు ఇక్కడ పేపర్ లేదు ఏం లేదు న్యాయం ధర్మం ఆగదా నువ్వు నన్ను ఆపగలవు నన్ను ఆపండి ఎంత నన్ను ఆపుకోండి ఎంత న్యాయం మాపుతావు ఎంత ధర్మం ఆపుతావు బస్తీలు బస్తీలు ఏకమైన నాడు ఎవ్వరేం చేసుకోలేరు తెల్లోడేం ఏం చేసుకోలేకపోయినాడు స్వతంత్ర పోరాటంలో తెల్లోడేం ఏం చేసుకోలేకపోయినాడయ వీరందరూ ఏం చేసుకోగలరు ఇది ఇక్కడతో ఆగదు ఇంత అంతకంత పెద్ద ఉద్యమమై ఉంటు తెలుసు అమ్మోరు తల్లి ఆన చూస్తే ఉన్నాడు ఎంత పెద్ద లేకపోతే జయ భారత్ మాతాకి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్